सोरा सती किते बहु अट्रा कम किते के बहु गोंड इनवलु जाति तपरोला आयो समुदाय न परोला।
ఉండే బద్పేన్ గిర్ మందార పూజ మంత ఇంజరితకే తిన్వాల్ తింతేర్ తిన్వాడున్ సిలైనన్ మతి కలుంజి కున్ జగరాం కింతేర్ పేన్ కాతే పంచాయత్ కుంది తచ్చేర్ మందాంతే.
సంస్కృతి సాంప్రదాయాలు నిజంగా చాలా గొప్పవి మావే.
सोरा सती अट्रा कम सोरा सती किते बहु अट्रा कम किते के बहु इतके सोरा सती किते स्थान पाठ वातुर वर्गिगे वेडमा शंकर मंतोరు ఉండే బత్తల్ మావరు అవే చాతడి జస్రు మంతోర్ ఉండే మావరు నైతం రామచందర్ మంతోర్ ఉండే ఉండే మావరు రాయశ్రీరామ్ శంకర్ మంతోర్ ఊరు వేహన ఇతకే అడవల్ ఏనతే దుక్కునే మన్నకే నరక పాట వారంతే కర్ణ మరణ కథ కర్ణ మరణ కథ పాట వారంతే పాట తగ బతలింతే జప్పి నప్పి పౌన్ పత్తి తనక మళ్ళా నాలుగు కాయ కాయకు నాలుగురు గురువులు ఇంతే ఉంది కాయకు నాలుగురు గురుతే నాలుగు నాలుగు బతలు పదహారు ते सोरा गुरु रे मावर సతి ఇతకి బచ్వీర్ మంది కడితేరే సోరా గురురా అవుల. గోండిన వాళ్ళు జాతి తపరోల ఆయో సముదాయం పొరోల బెందకు మాకుందో చూస్తారు మూడు కోయ గోండు పర్దాన్ గోండు తోటి గోండ్ నాయకపోడు గోండు ఇనోలితే తేనె వృత్తి రీత్యా మాకుని తోస్తారు ఇవి బాంధవ ఒక వాడతారు ఇద్దరు వాడతారు. ఇతకే శివర్ బోవర్ పేరు నగర్ నేడు చంచి భీమలు తుంగంటాడు చంచి భీమన మాకు బతలు బర్కత్న పూజ తుంగంటాడు దర దర బతల్కేనా అగగిరి బతలు బొమ్మ తుంగంతే వేయిలో బొమ్మ మార్స బొమ్మ తద్ మాతృశక్తి పితృశక్తి. నేను అవల్ పేంద బతల్ కామ్ తుంగితే అవల్ పేందలు అంత మళ్ళీ మార్చ్ పజ బతల్ కింతట్ బావల్ పేనితే ఆకి పేందగ అంటాడు మార్చ్ పజ కింతట్ తె ఇవు బతల్ అట్రా కమ్ కింతేరు ఇతగే మాయన నగడల్ పీ ఇతಗೆ ఇంకే నీకు బేకేన్ సొల్లి ఇగ్గనే మంతంగ అట్రా పేన్కి ఇంకే నాగా రెండు కమ్కు కమ్మి ఆత మీక మంత ఇవేన్ దక్కుస్వాడు సాటి నేడికే బచ్చలే మంతం ఇచ్చో ఈ పేన్కు అట్రా కమ్ కినోలు ఇగ్గనే మంత ఇవేను మూడు మా శాస్త్రీయ ఏకంగా ఇస్తే ఇతగే మా ధర్మ బాస్కే పుడితే నడుచుడక మంత తోడు అదే నా తోస్తాను ఆర్యులు వానరు వేరి వాత ఇతే మేధవర్గం తొత్తలిన వాళ్ళు బతేసలే ఇంకే మాగా సంతమంత తర్వాత సోరా డెంసాట్ర వాజ బాజాగడ్ మంత సొంటికి గడ్చిరలు ఇక్కడ ఉంది బండత పాతే నేకంత తే ఈను నేను బతల్కీతే మధ్యప్రదేశ్ గవర్నమెంటు ఈ పేన్కున్ గుర్తింపు తత్త ఉంది గజిటర్ తత్త సీఎం తోడ వడుకోలేత ఓరు సీన్ తనిత్తోరు తే ఇందుకే బతలు शिवर बोवर पेनकुन ग्रामीण देवतलकु पूजा कीवल साटी गिरे नमोट लिही कीवल मंता गजीटर। తర్వాత భక్తులు మావురు పంగని మాధురతోరు దేవరి మంతోరు ఉన్కు జంగోబాయి పావే మాత. తర్వాత హనకే మహారాజు మంతోరు ఉన్కుంది బద్ద పేన్ పావే మాత. అది కుటుంబ దేవత బద్ది మాకు సందిర్కి ఆశీర్వాదం సింత ఆత కుటుంబ దేవతలకు గిరే ఇన్కేదు అదే నా గజీటర్ తలకి మంతే. ఇన్కే వీరు వకీల్ సాబ్కు మంతెరు ఊరు వెహనిరుదు ఆనే మళ్ళీ బతలు మా పెర్సా పేను పెర్సా పేను తర్వాత ఏత్బాసూరు పేను ఉండే ఈతం బతమ పేరా పేరా మంతవి సమదో సమాజం మంత ఇవకుండా లిహికి వడగి మంత అది లిహికి అనేది నేడు పొర్ర వడకంతం ఇక సిడిసొత్ పజ అంత నేను చూస్తాను వాళ్ళు మంతే మా ఊరు బూడికి అంతే. అదేం సాటి నేడు ఇది ఉంది అవేర్నెస్ ప్రోగ్రామ్ ఇది నన్ను వాడికి వల్లి గోష్ఠిಗೆ ఫైనల్ ఇన్నవాడు సోదికే సోదికేసిಕೊಂಡು మడుతుంగ బారింజికుంటే శంభు మహాదేవన సేలకు శంభు మహాదేవన సేలడు భూదేవి. శంభు మహాదేవన సేలడు బదు భూదేవి. మావ నాహకనగ భూలక్ష్మి జరి పూజ మంత మంతాకే సిలే మంత మంత అదుంది సేడు. మళ్ళా ఉంది సేలడు బదు మహాలక్ష్మి. మహాలక్ష్మి గిరి మంతకి సిలే నాహకనగ. తే ఈను ఇవకన గీత ఇది మగ బగ తచ్చే మంత పుట్టినే కీతగా పుట్టినే కీతగా కోపాంతరంత మర్మినగా అతి మామలాసికున్ కోపాంతరంతే మార్త్ పజ్జ ఓంతేరు. ఇతే బుడ్డి మహగ బారి వాత ते కుమ్మ కుమ్మలితే బోర్ ఆతి మామలితే బోర్ తకే ఈ వ్యవస్థ తగ మావ సైంటిఫికల్ మంత ఆయుర్వేదికంగా మంత సమదో తీర్కనగ మావ మంత. అత్ప ఇంకే నోట్ పూజ తుంగనే తుంగనేకే మావ జెండా తుమ్ చడి కీచిలం బొర్ದೆ తచ్చుకుని జెండతే చడి కింటక భగవంతి రఘు అచొక మంత జెండా తచ్చి గిరా ఇతకే అది బజ్జెండా అందు గోండ్వాన జెండా ఇస్తాం.
మున్నే తాకుసనా ఇంజేర్ నా ఉద్దేశంతే గుల్చొకోట్ మంత ఉండే బద్పేన్ గిర్ మందార్ పూజ మంత ఇంజరితకే తిన్వాల్ తింతేర్ తిన్వాడున్ సిలైనన్ మతి కలుంజి కున్ జగడాం కింతేర్ పేన్ కాతేర్ పంచాయత్ కుంది తచ్చేర్ మందాంతేర్ ఈతల్ ఉన్వడగ మాత్రం తర్వాత నా ఉద్దేశంతే బయట గుర్మంత మావా ఇగేటలిన్కే బతలింజేర్ ఇచ్చోర్ వేలే డగ్గు పెద్దోల్ కుందాత్నంతే డగ్గుర్ మాయన నాయోన్ చుడు నాదున్ ఇంగే పెద్దోల్ కుంతార్ సో మావా రాయి సెంటర్ తాగి మమ్మటింకే మిరే మాసి తాకు సేరే మంతం నన్న ఇన్కే నార్నాటేను కరలిన్కే నన్న డగుర్ వెహ్త పాయో నావ బుద్ధి నావ జ్ఞానంనే నావ మనసునించినే నన్న మావ జాతితాం పేన్ కాందుము ఇంజరింతేర్తే నాడి సర్కార్ బతలింత ఏం దేవుడ్రా గొండోలిన్ వాళ్ళ మంత మాకున్ తే కరాల్ మావ మందార్కి మావ జాతితాం పేన్కు లబాడ మందార్ మాకునిన్ తహతు నాదాత్మ అల్కల్ భక్తలాతే సర్కార్ ఎటి వేరు సవచ్చు బోరే అల్కల్ దేవరి మంతే వెరుసవ చూయివాట్ సాటి ఇహినాయవతి మావం పేన్కున్ తాక్సంతటే కరాల్ మావా పేన్ నగి యూజ్ కీసిన్ సూడనంజరే నావా గుండె తగ ఆత్మ తగ దొసి నాకన నై మనసునే ఉంది నాలుగు నాలుగు కోన్కు తిరిగి సూడ్సే మంతనిత బ్రికటూన్ సూడాన్ సాటి ఇంకే అర్ధ సారి తమోడిగే సూడన ఇంజరే బగమంత పేన్కు బగమంత ఇతకే బద్మూలత పేన్కు మంత తప్పు ఇంకెనే తన జర ఇంకే విడిలు తమో డగు మేధావాల్కు దాతునన్ డగు నాయన్ మతి నాలుగు మూలా తిరిత కాడకి బతలింజే సొంజర్ మంతన్కి పేందా మూలా సూడాన్ సాటి ఇదుంది నక్ష ఇంకే చిగే ఉపుస్తా మోడించి ఇదుంది నక్ష తయారాసి మంత నాకు నన్న ఉద్దేశం నాలుగు సగం ఇతకే ఇకే బతాల్ రికార్డ్ నా ఇన్కే మంత అది మోడి నన్గిర్ బేన్ జూత్కి సూడ్క మరట్ సాతకే ఉండే అల్కలి మతుర్కి ఇది పుట్టు తయారాసి మందన చిన్కి నా తప్పింజరి ఇదేన్ బతాల్ కిసేర్ మంతను. జమ్మూ కాశ్మీర్ ఇతకే తమున్ సర్వీర్ రాజరా జమ్మూ కాశ్మీర్ ఆందితే సారున్ సగత ఆందిత ఉంది నన్ను ఉద్దేశం కీసి సూడ్ సేర్దా అంతను. పెచ్మా బెంగాల్ ఇంజరితకే తమున్ ఏడు వీర ఇంజర్ విహాంతరితే కదుంది కొంతును సూడ్ సేర్ సంజయ్ మంతనిత. బిహార్ పట్నా మితకే సివిరా కోన్ బరే ఇంజర్ విహాంతరి తుర్విడిల్ తాన్ సూడన ఇంజర్ చిగే మూలారెచ్చరే నన్ సంజయ్ మంతోన్. ఏడువిరా సారువిరా నాలుగువిరా సివిరాంగి మూలనగా కేపిత్ కుంది కేపిత్ కుంది మూలతగా జమ్మూ కాశ్మీరి ఈన్ సంజయ్ మంతోను. ఇంకే వెహ్తరింజరితే గిర్ సుడావరు అయోధ్య అయితే గిర్ సొంజి సూడ్సి వాతను ఇచోర్ దాంతేర్ వాంతెరింగే దాకా ఇచోర్ బీడ్తగ బారింజే మంతన్ వారాంగ్ రోజుకినే ఇన్కే కుంభమేళ ఇంతేర్తే సొంజిన్ సూడ్ క పేన్ కనగి బెహెన్ బాన్ మాంత ఇత ఇదే చాలీస తున్కు సూడ్సెరే మావా కోయ పేన్ కన ఇది ఆదివాసిత మూడు వందల అరవై ఐదు పేన్ కన ఇది చాలీసా మీ దాత్నూరు లోహికి తుర్కైతే కివిసేర్ మంతోన్. ఇచో నాలుగు మూల తిరిసే తిరిసే మా దాత్నూరు నాడిత సొత్తకే కాండిర్ గీతను సూడ్సి కరియాంతే మంజే మావ కరాల్ రికార్డ్ మంత పేన్ కన ఇంజరే ఇది ఉండే ముందే దాకన ఇంజర్ మంత నేడు ఇన్కే నేనికే బచ్చర్ వేల కీతిట్కే నాక్తే వెలే అనాంద్ అన్ పిక్చర్ మంత చొక్కో మావా బతర్ ఇంజరితకే మావా జాతి తగా సోబతే మావా జోడ్ జంతార్ మరిమియోడ్ సిలరోర్ మరిమియోడ్ పేందునే తల్కోల్ మంత జోడ్ సిలరోర్ పేందునే తల్కోల్ మంత మావా సోరిక్ బాప్ పేందునే తల్కోల్ మంత ఇచ్చోర్ వెలే ఆనంద్ మనకే మమ్మటు దుసరా సని తగా పక్కతే సంకటగా శని మాత్ముడు కల్లుంజిక్సున్ ఆ టూటింగ్ చేస్తున్న మంది పక్కకుంది చంకతే వరో శని మాత్ముడు మత.
నిజంగా మా చరిత్ర గోండ్వాన మా చరిత్ర ఇచ్చొచ్చుకొని నిజంగా గర్వం గర్వించదగ్గ గోష్ఠి ఇది మావ. ప్రతి మరిమి నిజంగా రకరకాల పేన్కు సబత్ పేన్కు మరిమిన పేన్కు బత్తే మరిమినాగిరే పేను మరిమినా పోరు కపడిందొసు ఆజి బొంద్రి కాక బొంద్రి అవాళ్ళు కాడరు కపడిన మా మరిమినాగా అందోసు అందరు. నిజంగా మా సంస్కృతి సాంప్రదాయాలు నిజంగా చాలా గొప్పవి మావే. బత్తు మందరికి జాతి మా తర్వాత నాకు అనిపించేమంతా. అయితే ఇంకొకటి బతలితే నిజంగానే నా విషయం అంటే మా కాండిర్కి మా రోన్ వాత తెలుగు వడకొర్ సెల్లే, మా బాల్కి తెలుగు వడకొర్ సెల్లే. మీ కాండిర్ మహగా వడ, మా కాండిర్ బస్ రైచి మా రోన్ సత్తే అమ్మో తాతల్ మంతో తెలుగు గోండి ఇదే గోండి వడకను. ఎందుకంటే మా కాండిర్ పేన్కు బతా ఇతే బార్తకే ఊరుకు వేన్కు సాను వేన్కు సీఎం కీనేన్ కరే మాసి మందన నన్ను మొత్తం వేహంతు. వీరే మాకు దాదలు రాంతరు, ఈ పాడుతూ మాకు అరవచ్చ ఈ తంజ వేహంతము. కాబట్టి నన్ను ఉంది రిక్వెస్ట్ కి ఎవరు బతలు ఇతకే సాడాంతే కంపల్సరీ మీ కాండిర్ మహగాన్ వాంతిరు. ఐదు ఐదు సార్లు మాకైతే పెరిగితే మంతిరు కాండిర్. కాబట్టి మీరు మీరోన్ వాత పజ మీరు వేసుడు వాళ్ళ కథ మరుంత టీవీ మంతా సెల్ మంతా అదే కథ. కాబట్టి ఎక్కడ సొందే మంతే. కాబట్టి మన బతలు చేయను అప్పుడప్పుడు కాండిర్కు వేసుడు కథలు బతలు అస్కెట్ రాజుల గురించి వేనా. నిజంగా జంగుబాయి ఇత్తికి నాకు అస్సలు టాస్ నాకు సొత్త సాధన జంగుబాయిని డ్యూటీ వాడితే మంతిరితే నిజంగా అక్కడికి ప్రజలకు మన జంగుబాయిన జాతరకి నిజంగా ఎంత గొప్ప మా సంస్కృతి సాంప్రదాయాలు. మళ్ళీ నాకు బాధాకరమైన విషయం బతలు మందికే మా గుసడికి నిజంగా చాలా సంతోషమైన పండగ. నాకే దండరి ఎందవంత మరి గేర ఎందన డెంస ఎందన తానుకుంది మన అంత రకరకాల మరి బతలు తీసేయమంటాడు. బోర్ మినిస్టర్ వాతే బోర్ వాతకి మా గుసడి టోపీ ఊరు తీసి ఊరు వాట అంతే వెయ్యిలో వాట అంత మా అసలు వెయ్యిలో ఇట్టు వల్ల సెల్లి ఒకప్పుడు మంత గుల్వేరిందు ఊరు బడగతి పాతే ఎడికి సోడిందు మనంతకి ఎడికి సోడిందు పద్య సోడిందా బోర్ వాతే సీంతటు ఊరు వెయ్యిలోకుండే వాట అంటారు మాడుతుండే కేరా అంటారు ఊరికే ఊరు రిసీవ్ కింద నాకు ఫ్యాషన్ ఆత అది ఉంది. దయచేసి మరట్టు తాను తానే ఇరుకట అది శివుడి పూజకి దేవు అది.